అయ్యప్ప భక్తులకు సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ ఒక శుభవార్త చెప్పింది. అయ్యప్ప భక్తులు శబరిమలకి వెళ్ళి రావటం కోసం పది ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ట్రైన్లను ఏర్పాటు చేసింది. తెలంగాణ, ఏపీ నుంచి శబరిమలకు వెళ్ళి వచ్చే అయ్యప్ప భక్తుల కోసం ఈ పది స్పెషల్ ట్రైన్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే వెల్లడించింది. పది స్పెషల్ ట్రైన్స్ ఏ ఏ తేదీల్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుపుతారో కూడా సమాచారం ఇచ్చింది. డిసెంబర్ పదమూడున కాగజ్ నగర్, కొల్లం జంక్షన్స్ మధ్య ఒక ట్రైన్ నడవనుంది. అలాగే పదిహేడు, ఇరవై, ముప్పై ఒకటి తేదీల్లో చర్లపల్లి, కొల్లం జంక్షన్ మధ్య మరొక రెండు రైళ్లు నడపనున్నారు. అలాగే ఇరవై నాలుగున హుజూర్ సాహిబ్, నాందేడ్, కొల్లం జంక్షన్స్ మధ్య ఈ రైళ్లు నడవనున్నాయి. డిసెంబర్ పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఆరు, ఇరవై రెండు అలాగే జనవరి రెండు తేదీల్లో కూడా కొల్లం జంక్షన్ నుంచి చర్లపల్లి మధ్య ఈ రైళ్లు నడపనున్నాయి. రేపు నాలుగో తారీఖున నాలుగు సర్వీసులను ఎట్ ఏ టైం ప్రారంభించనున్నారు. కొత్తగా వచ్చిన ఈ పది రైళ్ల సౌకర్యంతో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా ఇటు తెలంగాణ, అటు ఏపీ నుంచి శబరిమలకు వెళ్ళే అయ్యప్ప భక్తుల కోసం ప్రత్యేకించి ఈ పది స్పెషల్ రైళ్లను ఏర్పాటు చేస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే ప్రకటించింది.